హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో ప్రెషర్ కుక్కర్లో రాగి సంకటి ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూపిస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇలాగ రాగి సంకటి ప్రెషర్ కుక్కర్లో చేయటము మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేశారంటే తప్పకుండా చాలా బాగా కుదురుతుందండి. ట్రై చేయండి. ఈ రాగి సంకటి హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇందులో ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉండటం వల్ల బోన్స్ స్ట్రాంగ్ అవటానికి, అలాగే రక్తహీనతతో బాధపడే వాళ్ళకి మనకి బ్లడ్ పర్సంటేజ్ పెరగడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్ అవుతాయండి ఈ రాగి పిండి వలన. ట్రై చేయండి. ఇది నేనైతే ఇక్కడ నాన్ వెజ్ కర్రీతో సర్వ్ చేసుకున్నాను. మీరైతే నాన్ వెజ్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే వెజ్ కర్రీస్ ఉంటాయి కదండి, పప్పు, సాంబారు, రసం, గోంగూర ఇలాంటి వాటితోటి ఈ రాగి సంకటి చాలా కమ్మగా ఉంటుందండి. ట్రై చేయండి. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా కుక్కర్ తీసుకోండి. అందులోకి ఇక్కడ నేనైతే ఒక కప్పు వరకు రైస్ తీసుకున్నానండి. ఇక్కడ నేను చూపించే క్వాంటిటీ అయితే 2 మెంబర్స్ వరకు వస్తుంది. ఈ రైస్ ప్లేస్లో నూక బియ్యం ఉంటాయి కదా, వాటితో అయినా చేసుకోవచ్చు. అదే మీరు బ్రౌన్ రైస్తో చేసుకోవాలనుకుంటే కంపల్సరీగా ఒక 2 అవర్స్ అయినా ముందుగానే బియ్యం కడిగి నానబెట్టేసుకోండి. ఇక్కడ నేను నార్మల్ రైసే తీసుకున్నాను కాబట్టి ఇమీడియట్గా వండుకుంటున్నాను. ఇలా శుభ్రంగా వాటర్ తోటి క్లీన్ చేసుకున్న తర్వాత ఈ రైస్లోకి మనం తీసుకున్న కప్పు రైస్ గాను 4 కప్స్ వరకు వాటర్ వేసుకోండి. కప్పు బియ్యంకి 4 కప్పుల వరకు నీళ్లు పడతాయండి. మీరు ఏ కప్పుతో తీసుకున్నారో బియ్యం సేమ్ అదే కప్పుతో వాటర్ కూడా వేసేసుకోండి. మీకు టైం ఉంటే ఒక 10 నిమిషాలు, పావు గంట అలా నానబెట్టేసుకోండి. లేదు అంటే ఇమీడియట్గా అయినా వండేసుకోవచ్చు. ఇలా తగినంత ఎసురు వేసేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలండి. చాలా సాఫ్ట్గా ఉండాలి ఈ రాగి సంగటికి. ఈలోపు మనము వేరే ఒక బౌల్ తీసుకోండి. మీరు ఏ కప్పుతో తీసుకున్నారు రైసు సేమ్ అదే కప్పుతోటి 2 కప్పుల వరకు రాగిపిండి వేసుకోండి. రాగిపిండి పట్టించిందైనా పర్వాలేదు, షాప్లో తీసుకున్నదైనా పర్వాలేదండి. అలా తీసుకున్న 2 కప్పుల రాగిపిండికి గాను ఫస్ట్ ఒక 2 కప్పుల వరకు వాటర్ వేసుకుంటున్నానండి. ఇలా వాటర్ వేసేసుకొని ఫస్ట్ గరిటెతోటి ఎక్కడా కూడా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోండి. ఇలా నెమ్మదిగా కలుపుకుంటే చక్కగా ఎక్కడైనా ఉండలు ఉన్నా కూడా చక్కగా చూస్తున్నారు కదా, ఈ విధంగా స్మూత్గా రావాలి. ఇక్కడ ఉండలు అనేది ఉండకూడదు. ఇప్పుడు ఇందులోకి మరొక 3 కప్పుల వరకు వాటర్ వేసుకోండి. మనం రాగిపిండి ఏ కప్పుతో తీసుకున్నాం సేమ్ అదే కప్పుతోటి వాటర్ కూడా వేసుకోండి. అన్నిటికైతే ఒకటే కప్పు మెజర్మెంట్ కోసం పెట్టుకోండి. రైస్ కానీ ఎసరుకు కానీ ఇలాగ రాగిపిండికి కానీ ఇలాగ 5 కప్పుల వరకు వాటర్ వేసుకోండి. ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి.
మనకి అన్నం బాగా ఉడికిన తర్వాత ఈ ప్రెషర్ మొత్తం కూడా రిలీజ్ అయిన తర్వాత కుక్కర్లో ఒకసారి వేడిగా ఉన్నప్పుడే చూసుకోవాలండి ఇదంతా. మరలా ఈ అన్నం వండుకున్న తర్వాత టైం గ్యాప్ ఇవ్వకూడదు. వేడిగా ఉన్నప్పుడే ఇలాగ అన్నాన్ని అయితే గరిటెతోటి చక్కగా మ్యాష్ చేసేసుకోండి. లేదంటే మ్యాషర్ ఉంటుంది కదా, ఆ మ్యాషర్తోనైనా చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా గరిటెతోనైనా ఈ విధంగా మెత్తగా మ్యాష్ అయ్యే విధంగా చేసుకోండి. ఇప్పుడు ఇలాగ మ్యాష్ చేసుకున్న ఈ అన్నాన్ని మరలా స్టవ్ మీద పెట్టేసుకోండి. స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టేసి ఒకసారి మనం రాగి పిండి వాటర్ వేసి కలుపుకున్నాం కదండి, ఆ వాటర్ని ఒకసారి ఈ విధంగా గరిటెతోటి అడుగు నుంచి కూడా చక్కగా బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనము స్టవ్ మీద పెట్టాము కదా ఈ రైస్ కుక్కర్ని, ఇందులోకి ఈ రాగిపిండి వాటర్ని వేసుకోండి. ఇలా కలుపుకుంటూ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనకి కొంచెం అన్నం గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదండి, ఇలాగ మ్యాష్ చేసుకున్నట్లుగా ఈ కుక్కర్ అంచుకి ఈ విధంగా మ్యాష్ చేసినట్లుగా చేసుకున్నారంటే చక్కగా కలిసిపోతుందండి. స్లోగా సిమ్లోనే పెట్టేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే జరగాలండి. ఇలాగ మనకి దగ్గర పడుతూ ఉంటుంది. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10 to 15 minutes అయినా ఉడికించుకోవాలి. నేను మీకు కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి. మీరు మధ్య మధ్యలో కదిలించకుండా అలానే మూత పెట్టేశారంటే అడుగంటుతుందండి. సో మధ్య మధ్యలో ఒక 2-3 మినిట్స్కి ఒకసారైనా ఈ విధంగా కదిలించుకుంటూ చక్కగా ఉడికించేసుకోండి. మనకి కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, కొంచెం ఈ విధంగా థిక్గా అవ్వాలి. ఇప్పుడు వేడివేడిగా ఉన్నప్పుడు కొంచెం చేతులు కాలుతాయి కదండి, ఇలా ఒక బౌల్ ఒకటి తీసుకుని అందులోకి నెయ్యి రాసేసుకోండి. చుట్టూరు కూడా నెయ్యి రాసేసి ఒక 2 గరిటెల పిండిని అయితే ఈ విధంగా వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ గిన్నెని అటు ఇటు కదిలించారంటే మనకి చక్కగా షేప్ అనేది వస్తుందండి. లేదు అంటే మీరు వేడి తట్టుకోగలిగితే కొంచెం నీళ్లు రాసేసుకుని చేతులకి ఒక ముద్దలాగా తయారు చేసుకోవచ్చు. వేడివేడిగా తింటే ఈ రాగి సంకటి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలాగా మంచి కర్రీతో సర్వ్ చేశారు అంటే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.